Hi friends, welcome to our channel. ఇది రొయ్యల కర్రీ ఎలా చేస్తున్నారో చూడండి. నిన్న మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాను, చిన్న ఫంక్షన్ వెళ్ళాను. వెళ్ళేసరికి రొయ్యల కూర వండుతున్నారు. వండుతుంటే ఫోన్ ఉంది కదా అని వీడియో తీశాను. చూడండి, ముందుగా ఆయిల్ వేశారు. ఆయిల్ కాగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేస్తున్నారు. ఈ రొయ్యల కర్రీ చాలా బాగుంటుంది రైస్లోకి. చూడండి, ఒకసారి అలా కలిపేసుకోవాలి. రొయ్యల ఇగురు. ముందుగా రొయ్యల్ని బాయిల్ చేశారు. కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసి బాయిల్ చేశారు. ఉప్పు వేస్తున్నారు, కొంచెం కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసుకోవాలి ఇందులో. రొయ్యలు బాయిల్ చేశారు. బాయిల్ ఎలా చేశారంటే కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసి బాయిల్ చేసి తీసేశారు. తీసేసిన తర్వాత ఆ పాత్రలోనే కర్రీ వండుతున్నారు. చూడండి, మగ్గిపోతున్నాయి. ఇందులో కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసుకుని మొత్తం అంతా కలిసేలా మళ్ళీ ఒకసారి అలా కలిపేస్తున్నారు. ఈ రొయ్యల్ని బాయిల్ ఎందుకు చేశారు అంటే నీచు కంపు ఉండదు, నీచు వాసన ఉండకుండా ఉండడానికి అలా చేశారు. అలా చేసినవి కర్రీలో వేస్తారు. చూడండి, ఉప్పు పసుపు కూడా వేసేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలా మళ్ళీ ఒకసారి అలా కలిపేసుకుని ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నారు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలా మళ్ళీ ఒకసారి కలిపేస్తారు. అడుగున మాడుతుంది. మాడుతుంది అంటే వీళ్ళు బాయిల్ చేసిన గిన్నెలో వేశారు కదా, అందుకు అలా ఉంది. అంతే, ఏం కాదు. కర్రీ అయితే సూపర్గా ఉంది. మొత్తం అన్నీ కలిసేలా ఒకసారి కలిపేసుకుని కొంచెం సేపు మూత పెట్టుకుంటే ఎలా మగ్గిపోతూ ఉంటాయి. ఇందులో కొంచెం కరివేపాకు వేస్తున్నారు. కరివేపాకు వేసిన తర్వాత రెండు టమాటాలు ముక్కలు కోసి అవి కూడా వేస్తున్నారు. వేశారు. వేసి మొత్తం అంతా కలిసేలా మళ్ళీ ఒకసారి కలిపేస్తున్నారు.
ఈ కర్రీ రైస్లోకి చాలా బాగుంటుంది. మీకు రొయ్యలు అందుబాటులో ఉంటే ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కర్రీల కోసం కొంచెం గ్రేవీ ఉండడం కోసం కొంచెం పేస్ట్లా చేయాలి. అవి ఏంటంటే గసగసాలు, ధనియాలు, జీలకర్ర వేసి మెత్తగా గ్రైండ్ చేసి కొంచెం పేస్ట్లా చేస్తారు. పేస్ట్లా చేస్తే కూర గ్రేవీ ఉంటుంది, చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. దానికోసం మిక్సీ జార్లో వేస్తున్నారు. వేసి మెత్తగా పేస్ట్లా చేయాలి. గసగసాలు, జీలకర్ర, ధనియాలు వేసి పేస్ట్లా చేసి ఆ పేస్ట్ని కూర ఇంకా కొంచెం అయిన తర్వాత అప్పుడు వేస్తారు. చూడండి, మళ్ళీ ఒకసారి అలా కలిపేస్తున్నారు. చూడండి, బాయిల్ చేసి పెట్టుకున్న రొయ్యలు ఇవి, అవి కూడా వేసేస్తున్నారు కర్రీలో. అవి కూడా వేసేసి మొత్తం అంతా కలిసేలా మళ్ళీ ఒకసారి కలిపేస్తున్నారు. చూడండి, కర్రీ అయితే సూపర్గా ఉంది. మేము భోజనానికి వెళ్ళాం కదా, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. చూడండి, మగ్గిపోతున్నాయి. ఇందులో కొంచెం కారం వేస్తున్నారు. అంటే ఇది నాన్ వెజ్ కాబట్టి కారం ఎక్కువే పడుతుంది. ఎక్కువ వేస్తేనే బాగుంటుంది, తక్కువ అయితే బాగుండదు. కారం కూడా వేసేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలా మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేస్తారు చూడండి. చూడండి, కలిపేశారు కదా. కలిపేసిన తర్వాత కలిపేసిన తర్వాత కొంచెం నీళ్ళు పోయాలి. అందులో కారం సరిపోలేదు, ఇంకా కొంచెం వేశారు. వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుతున్నారు. కలిపేసిన తర్వాత కొంచెం వాటర్ పోయాలి. వాటర్ పోసి కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఉడికితే చాలా బాగుంటుంది కర్రీ.
కొంచెం సేపు అలా మూత పెట్టేసుకుంటే అలా ఉడికిపోతూ ఉంటుంది. చూడండి, ఇందాక మెత్తగా పేస్ట్లా చేసుకున్నది ఉంది కదా, గసగసాలు, ధనియాలు, జీలకర్ర పేస్ట్, ఆ పేస్ట్ కూడా వేసేస్తున్నారు. చూడండి, కొంచెం సేపు అలా ఉడికించేసుకుంటే ఇంకా కర్రీ రెడీ అయిపోతుంది. ఇదేమో గరం మసాలా పౌడర్ వేస్తున్నారు లాస్ట్లో. కొంచెం గరం మసాలా పౌడర్ కూడా వేసిన తర్వాత కొంచెం సేపు అలా ఉడికించుకుంటే కూర రెడీ అయిపోతుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేస్తున్నారు. చూడండి, కొత్తిమీర వేశారు. ఇంకా కొంచెం సేపు అలా మగ్గించేసుకుంటే ఇంకా కర్రీ రెడీ అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. చూడండి, రెడీ అయిపోయింది ఇంకా కర్రీ. చూడండి, ఒకసారి అలా తిప్పేస్తున్నారు, ఎగిరిపోయింది కదా. ఇంకా కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూడండి, ఇంకా ఆపేశారు, స్టవ్ ఆఫ్ చేశారు. వేరే గిన్నెలోకి తీస్తున్నారు. చూడండి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. ఒకసారి ఇలా ట్రై చేయండి. Thanks for watching.